బాగున్నానండి. ఇవాళ ఏం చేస్తానంటే కొబ్బరి పచ్చెనపప్పు పొరుత అది ఒకటి, మామిడికాయ పచ్చి పులుసు ఎట్ట చేస్తాను చూడండి. ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి చేయవచ్చు, నంచు తినవచ్చు, పచ్చి పులుసు ఇది కూడా నంచు తినవచ్చు. రెండు రకాలు చేస్తానమ్మా, చూడండి అమ్మా. ఇదిగో మామిడికాయ ఈ మధ్య పుల్లకాయ ఈ మాదిరికాయ తీసుకున్నా. దీన్ని చెక్కు తీసేసి ఉడకబెడతా. అది ఇంట్లో కాగుతుంది, ఇంట్లో ఇది పెడతా, కూర వేస్తా, అది ఉడుకుతూ ఉంటుంది. కాలిపోయింది, నూనె వేస్తున్నా. నూనె ఎక్కువ పడుతుందమ్మా, ఏంటంటే పొచ్చు కాదు అది అమ్మ. అది వేడైన తర్వాత అమ్మా వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఇవన్నీ వేయాలమ్మా. కరివేపాకు, ఎండుమిరపకాయలు, పప్పు పప్పు వేస్తే వండమ్మా చాలా బాగుంటుందమ్మా ఈ కూర మట్టుకు. ఇష్టంగా తింటాను నేను. కొబ్బరి పచ్చని ఉప్పు ఇష్టంగా తింటాను నేను. నాకు ఇదంటే ఇష్టం. వేసుకుని పప్పుచారులో వేసుకుని పప్పుచారు కాసుకుని తిన్న నంచు తినచ్చు, చింతపండు చారులో నంచు తినచ్చు, పచ్చి పులుసులు అయితే ఇంకా అమ్మకుంటుంది. అందుకని మామిడికాయ పచ్చి పులుసు చేస్తా, ఎర్రటి చేస్తా. చూడండి, ఈ మామిడికాయ మామిడికాయ ఉడకమెట్టిన ఇది కూడా ఉడికిపోతుంది. ఉడికిపోయిన మెత్తగా గుజ్జంతా పిసికేసేసి అప్పుడు రోస్ట్ చేసి రుబ్బి దాంట్లో మళ్ళీ ఒకటి కాదమ్మా, మా మామిడికాయలు, మళ్ళీ ఎండుమిరపకాయలు, పచ్చి నువ్వులు, నువ్వులు తెల్ల నువ్వులు మళ్ళీ వేసి పొడి చేయాలి. పొడి చేసి అప్పుడు కలపాలి. అప్పుడు ఉంటుందమ్మా దీని మజా ఏముందని చెప్పాలి. పచ్చి పులుసు అది తెల్ల నువ్వులు పొడి చేయాలి వేసి అట్లా చేసి చూడండి అమ్మ, ఏం చేస్తున్నా చూడండి. అమ్మ చేసుకుంటుంది మామిడికాయ పచ్చి పులుసు అమ్మ చేసుకుంటుంది.
అమ్మ చూసా, ఉల్లిపాయ చక్కగా ఏగిందమ్మా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేస్తున్నా, ఎక్కువ అక్కర్లేదులే. అదిగో చూడండి అమ్మ, అది ఇది సింపుల్ అయిపోతుందమ్మా ఈ కూర. ఊరికి ఆగి ఉండదు, సింపుల్ అయిపోతుంది. అంటే పొత్తే నా ఈ పొద్దున వండుతా వండుకుంటా వండుకో ఒక అరగంట సేపు ముందు నానబెట్టుకోవాలి పచ్చెనగపప్పు. చూడు సింపుల్ అయిపోయింది, చక్కగా అయిపోయింది. ఏంటి కొబ్బరి కొబ్బరి వేస్తున్నాం, పచ్చిదే అమ్మా అమ్మా ఇలా కొబ్బరి బాగుంటుందా? కొద్దిగా పసుపు సన్నసేగన ఏగాలి కొబ్బరి ఏగితే అప్పుడు టేస్ట్ వస్తుంది అన్నమాట. ఆహా, అడుగు అంటుంది చూసారా? ఇప్పుడు శనగపప్పు వేసేస్తున్నానమ్మా, శనగపప్పు వేసేస్తున్నా. చక్కగా ఏక కాసుకుంటుందమ్మా. నీళ్ళ నీళ్ళు పోసి వేస్తే చక్కగా బాగుంటుంది. చూడండి, సాల్ట్ సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు అమ్మా, తక్కువ వేసుకోండి. కారం దీనికి ఎక్కువ పట్టదమ్మా, కారం ఎక్కువ పట్టదు. ఆహా, సన్నసేగ రావాలి, ఊరికి అడుగు అంటుంది. చక్కగా తిప్పాలిట.
చక్క అయిపోయింది చూసారా? ఇదిగో పొడి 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 పెడతాం తెల్లపిండి కూరలే చూసారా? అబ్బా ఆహా, చక్క వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది. అబ్బా చక్కగా సరిపోయిందమ్మా. ఈ కేసు దింపేస్తున్నాను, ఇది అయిపోయింది. ఈ పచ్చి పులుసు వ్యవహారం చూస్తాను. ఎనిమిది వేసి మూడున్న ఐదు కాయలు లెక్కెత్తి ఐదు కాయలు చూసుకోండి. ఐదు కాయలు పచ్చిపులుసు, మామిడికాయ పచ్చిపులుసు ఐదు కాయలు అన్నమాట. ఎక్కువ మంట. దాంట్లో ఈ ఈ నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తాను చూడండి అమ్మ. ఐదు కాయలు కానీ ఎక్కువ వద్దు, చాలా మామిడికాయ పచ్చిపులుసు చాలా బాగుంటుందమ్మా. ఇదిగో మామిడికాయ ముక్కలు ఉడకమెట్టేసా, చక్కగా పిసుతా. ఈ పొయ్యి కాని వెళ్ళిపోయి నాకు కూర్చుని పిసుతానమ్మా. శుభ్రంగా పిసికి ఉల్లిపాయ కోసేసి బెల్లం కూడా కలిపేసి మొత్తం తిరగమాటేస్తాను, తీరుస్తాను. నూనె చాలా ఆ మాత్రం చాలా ఎక్కువ అక్కర్లేదమ్మా. చక్క అయిపోయినాయి అమ్మా. అబ్బా వేసేసి పొడి కొట్టేసి మామిడికాయ పిసికి బెల్లం వేసి ఉల్లిపాయ వేసి తిరుమల పెడతా ఉంటుందమ్మా. ఏమని చెప్పండి, అంత టేస్ట్ ఉంటుందన్నమాట మామిడికాయ పచ్చి పులుసు. చాలా ఇష్టం అమ్మా పచ్చి పులుసు. అనేక రకాలు చేస్తానమ్మా. పచ్చి పులుసు చేసా, లక్ష పైగా వెళ్ళిపోయింది. వెరైటీగా చేసా. వంకాయ పచ్చి పులుసు చేసా, అది బాగానే ఉంది. పచ్చి పులుసు అంటే అన్ని అన్ని రకాలుగా చేస్తాను. పచ్చి పులుసు ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నారమ్మా. పచ్చి పులుసు పెళ్ళిళ్ళు కూడా పెడుతున్నారు, అది ఒక వెరైటీ అయిపోయింది. పెళ్ళిళ్ళు కూడా పచ్చి పులుసు పెడుతున్నారు. అది నేను ఎప్పుడు చూడాల. గుంటూరు అంటే పెళ్ళికి పచ్చి పులుసు పచ్చి పులుసు పచ్చి పులుసు అన్నారు. అవును ఏమో అనుకున్నా, చేసుకుని బాగానే ఉంది. పచ్చి పులుసు కూడా అది చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, మిర్చిలో పట్టుకొస్తా చూడండి అమ్మా. మామిడికాయ వేసా కదా, మామిడికాయ పచ్చి పులుసు చేస్తున్నా. ఇదిగో తెల్ల నువ్వులు, ఎనిమిది ఉప్పు మెత్తగా దంచుతా రోట్ వేసి. చేత్తో నలుగుతుంది అనుకో, రోట్ అయితే చక్కగా నలుగుతుంది కదా అని చక్కగా నలిగిపోతున్నా. టేస్ట్ బాగుంటాయమ్మా, తెల్ల నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అది నూరుతుంటే నాకు నూనెలు ఎండుమిరపకాయలు నూరుతుంటేనే నోరు ఊరిపోతుందమ్మా వాసనకే. ఆ నూనె వాసన ఇది బాగా గుమ్మగుమ్మల వాసన ఊరిపోతుంది, నోరు ఊరిపోతుంది. నూనె కారం కొడతాం ఇంకో చేప చూడండి అమ్మా. ఇది వేసేసి పచ్చి పులుసు కూడా కొద్దిగా వేసుకుంటే ఎంతో టేస్ట్ కూడా కొద్దిగా వేసుకుంటే చాలు బోడానికి కలుస్తుంది. మీరు కూడా చేసుకోండి అమ్మా, చూసి ఎట్లా వేస్తానో చూడండి అన్నీ మొత్తం. చక్క అసలు వాసన గుమ్మగుమ్మలాడిపోతుందమ్మా, నలిగిపోయింది. అబ్బా అబ్బా ఉట్టిదే తినే బుద్ధి అవుతుందమ్మా, చూస్తా టేస్ట్. అబ్బా పచ్చిపులుసు చాలా బెల్లం ఒకటి నానబెట్టాను, బెల్లం కూడా కలిపేసి అన్నీ. చూసావా బెల్లం పాకం పట్టేసా, కరిగిపోయింది చూసావా. పచ్చిపులుసు పచ్చిపులుసు ఎక్కువ వాడతాం, చూడు కమ్మగా దీంట్లో కలిపేస్తా. అబ్బా ఆహా తాలిపోతు తర్వాత బాగా తీపోద్దమ్మా, తాలిపోతు తర్వాత వేసుకున్నాను అమ్మా. ఆహా టెంక తీసేస్తున్నాలే. అబ్బా పుల్లగా ఉంది కాయమ్మా, చింతపండులాగా మామిడికాయ అన్నారు, ఇదే చూస్తాను గుడ్డు మామిడికాయ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. ఆహా చక్కగా ఉడికిపోయింది చూసారా. వేసేసి కరివేపాకు వేసి తాలింపు పెడతానమ్మా. మీరు చూస్తే నోరు ఊరిపోవాలి అట్లా ఉంటుంది. కొద్దిగా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. కానీ ఉప్పు బెల్లం అన్నీ పాలు చూసుకోవాలి, చాలా బాగుంటుంది అన్నమాట. అబ్బా ఆహా నీళ్ళు పోయి ఆపు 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 అది తిన్నాక. అబ్బా అమ్మా మామిడికాయ పచ్చి పులుసు చూడు ఎంత ఉందో చూడు, ఎంత చక్కగా ఉందో. ఈ తాలింపు పెడతాను చూసారా. బా అమ్మా, నేను చెప్తాను నమ్మకం నమ్ముకోవాలమ్మా. నేను చెప్పాను వీడియో కింద చెప్పానని కాదు, అంత టేస్ట్గా ఉంది. కొద్దిగా వేసుకుంటే చాలు, అంత టేస్ట్గా ఉందమ్మా. మీరు పెట్టి చూసుకోండి, టేస్ట్ చూసుకోండి అమ్మా. చూసి అమ్మా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. చూడు ఎంత వద్దుకో, నేను చేసుకుంటే చాలు, అన్నమంతా కలుపుతుంది, చాలా బాగుంది. నువ్వులు వేసాం కదా, నువ్వులు ఈ పచ్చి పులుసు చాలా టేస్ట్ బాగుంది. అన్నం పెట్టేసాను. అబ్బా ఆహా ఆహా, అదురే అదురు అదురు, ఆహా ఏం చేసుకుంటున్నాను చెప్పనమ్మా. అది ఏం చేసుకున్నా అమ్మా, ఎట్లా ఉన్నాయని చెప్పండి. అబ్బా అమ్మా భోజనానికి వచ్చేసానమ్మా. ఈ వాసనకి ఆకలేసిపోతుంది. కొబ్బరి శనగపప్పు కూర చాలా బాగుంటుందమ్మా. కొబ్బరిను పచ్చెనగపప్పు వేసి వండి తీరు ఉంటే చాలా బాగుంటుంది. పచ్చి పులుసు, మామిడికాయ పచ్చి పులుసు కమ్మగా ఉంటాయమ్మా, నాకు తెలుసు. అబ్బా.